ఇప్పుడు అందిన వార్త, షాక్ ఇస్తున్న కొత్త వైరస్, ఇవన్నీ మూసివేత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోతాము. కలరా కలకలం, IT హబ్లో హై అలర్ట్, హోటల్స్ రెస్టారెంట్ కేఫుల్లో ఇలాగే చేయాలి లేదంటే. వివరాలు చూస్తే బెంగళూరు సిటీలో కలరా వ్యాధి తీవ్ర రూపం దాల్చిందని వెలుగు చూడడంతో బీబీఎంపీ అధికారులు అలర్ట్ అయ్యారు. బెంగళూరులో కలరా కేసులు నమోదు కావడంతో అనుమానితుల నమూనాలను పరీక్షిస్తున్నారు. ఇలాంటి కేసులతో ఆసుపత్రులకు వచ్చే వారి సంఖ్య పెరుగుతూ ఉండడంతో బీబీఎంపీ అప్రమత్తమైంది. బెంగళూరు వాసులకు కొన్ని చర్యలు చేపట్టాలని బీబీఎంపీ అధికారులు పలు సూచనలు చేశారు. తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు పక్క రాష్ట్రమైన బెంగళూరులో అయితే కనుక ఈ కలరాకు సంబంధించి కొత్త కేసులు నమోదయ్యడం అయితే కలకలం సృష్టిస్తోంది. మార్చి ముప్పైవ తేదీన బృహత్ బెంగళూరు మహానగర పాలికే పరిధిలోని మల్లేశ్వర్లో నివాసముంటున్న ఇరవై ఏడు వేల మహిళ అతిసార వాంతుల లక్షణాలతో ప్రైవేట్ ఆసుపత్రిలో చేరింది. ఆమెకు చికిత్స అందించిన ప్రైవేట్ ఆసుపత్రి వైద్యులు ఆ మహిళ కలరా లక్షణాలు ఉన్నట్లు గుర్తించారు. వెంటనే ఆ వైద్యుడు ఈ విషయాన్ని సమీప నగర ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ప్రాథమిక సమాచారం అందించాడు. ప్రాథమిక పరీక్షల్లో కలరా పాజిటివ్గా తేలింది. అప్పుడు ల్యాబొరేటరీ పరీక్ష ప్రతికూల నివేదికతో తిరిగి వచ్చింది. కలరా వచ్చిందనే అనుమానిత మహిళ ఇటీవల రోజుల్లో ఎలాంటి ప్రయాణం చేయలేదని, ప్రభావిత ప్రాంతాలను సందర్శించలేదని, బయట ఎక్కడా భోజనం చేయలేదని బీబీఎంపీ అధికారులు తెలియజేశారు. కలరా వ్యాప్తించిన మహిళ నివాసం ఉంటున్న ప్రాంతానికి బీబీఎంపీ అధికారులు అయితే వెళ్లారు. కలరా వచ్చిందంటున్న అనుమానాస్పద మహిళ నివసించిన స్థలం చుట్టూ ఉన్న నూట ఇరవై ఐదు ఇళ్లను ఇళ్లను సందర్శించిన బీబీఎంపీ ఆరోగ్య శాఖ అధికారులు సర్వే చేశారు. వ్యాధుల వ్యాప్తి, పరిశుభ్రత యొక్క ప్రాముఖ్యత, స్వచ్ఛ నీటి వినియోగం, పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన కల్పించడం ద్వారా ప్రజలకు జాగ్రత్తలు అందించారు. ఆ నూట ఇరవై ఐదు ఇళ్లలో నివాసం ఉంటున్న వాళ్ళకి ఎలాంటి కలరా లక్షణాలు లేవని అధికారుల విచారణలో అయితే వెలుగు చూసింది. కలరా సోకిన ప్రాంతం నుండి పది నీటి నమూనాలను సేకరించి పబ్లిక్ పరీక్షల కోసం పబ్లిక్ హెల్త్ ఇన్స్టిట్యూట్కి అయితే పంపారు. నివేదిక వచ్చిన తర్వాత మరింత సమాచారం తెలియనుందని బీబీఎంపీ అధికారులు అంటున్నారు. ఇదే సమయంలో బెంగళూరులో నివాసం ఉంటున్న ప్రజలకు కలరా వ్యాపించకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని బీబీఎంపీ ఆరోగ్య శాఖ అధికారులు అయితే మనవి చేశారు. అంతేకాకుండా అంటువ్యాధులను అరికట్టడానికి బెంగళూరులోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా క్షేత్రస్థాయి ర్యాపిడ్ రెస్పాన్స్ టీములను ఏర్పాటు చేయాలని అన్ని ఆరోగ్య శాఖ అధికారులు, ఆరోగ్య వైద్యాధికారులను ఆదేశించారు. బెంగళూరు నగరంలోని అన్ని హోటళ్లు, రెస్టారెంట్లు, కేఫ్ యజమానులు వినియోగదారులకు వేడి చేసిన తాగునీటిని పంపిణీ చేయాలని బీబీఎంపీ ఆరోగ్య శాఖ అధికారులు సూచించారు. ఆరోగ్య శాఖ ఆదేశాలను గాలికి వదిలేసి అంటువ్యాధులు వ్యాపించడానికి కారణమైనపై కారణమైన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని బీబీఎంపీ అధికారులు అయితే హెచ్చరించారు.